Phone switch off day ఏంటి? ఓ రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలా? అలా చేస్తే ఎన్ని ప్రాణాలు పోతాయి, ఎన్ని కోట్లు నష్టం వస్తుంది, అసలు భూమి తిరగడమే ఆగిపోతుంది అంటున్నారు సెల్ ఫోన్ పిచ్చోళ్ళు. అలా ఫోన్ కొట్టుకుంటే మీరు పిచ్చోళ్ళు కావడం ఖాయమంటున్నారు డాక్టర్లు. అందుకే ముంబై ఎడిక్షన్ నుంచి బయటకు వచ్చేందుకు cell phone switch off day ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. ఈ రోజుల్లో ప్రపంచం అంతా మొబైల్ ఫోన్ మీదే నడుస్తుంది. స్మార్ట్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి విద్య, వైద్యం, ఉద్యోగం వంటివన్నీ దీనితోనే ముడిపడిపోయాయి. స్మార్ట్ ఫోన్ చేతిలో లేకపోతే ఆ రోజు మనిషికి ఊపిరి ఆడనట్లు ఉంది పరిస్థితి. అయితే స్మార్ట్ ఫోన్ వల్ల పనులన్నీ చకచకా జరిగిపోతున్నా ఫోన్ ఎడిక్షన్ మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇందుకోసం ఓ కొత్త ఫార్ములాను అమలు చేస్తుంది ప్రముఖ మొబైల్ ఫోన్ కంపెనీ Vivo. ఇంతకీ Vivo తన యూజర్లకు ఏం చెప్తుంది? స్మార్ట్ ఫోన్ ఎడిక్షన్ ప్రపంచాన్ని కుదిపేస్తుంది. డాక్టర్లు, మానసిక నిపుణులు కూడా ఇదే సమస్య గురించి మొత్తుకుంటున్నారు. స్మార్ట్ ఫోన్ ఎడిక్షన్ నుంచి మనుషులను కాస్తైనా దూరంగా ఉంచాలనే కాన్సెప్ట్తో ప్రముఖ స్మార్ట్ ఫోన్ బ్రాండ్ Vivo కొత్త ఐడియాతో ముందుకొచ్చింది. మొబైల్ ఫోన్ అవసరాలకు వినియోగిస్తూనే అవసరం లేనప్పుడు దాన్ని దూరంగా ఉంచడం ఆరోగ్యానికి మంచిదని చెబుతుంది. ఇందులో భాగంగా ఓ రోజు మొబైల్ స్విచ్ ఆఫ్ చేయాలని పిలుపునిచ్చింది. డిసెంబర్ ఇరవైన మొబైల్ స్విచ్ ఆఫ్ డేగా పాటించాలని పేర్కొంది. అయితే రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం కష్టమే కాబట్టి ఓ గంటైనా ఆ పని చేయాలని చెప్తుంది Vivo సంస్థ. డిసెంబర్ ఇరవైన రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు Vivo యూజర్లతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలని కోరింది. Health science writer Catherine France భాగస్వామ్యంతో Vivo ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. Vivo వాస్తవానికి మొబైల్ ఫోన్ ఎడిక్షన్ నుంచి ప్రజలను దూరం చేయడానికి ఇటీవల కాలంలో చాలా ఆలోచనలు వెలుగులోకి వస్తున్నాయి. ఫోన్ స్విచ్ ఆఫ్ డే గురించి క్యాంపెయిన్స్ కూడా నడుస్తున్నాయి. ఫోన్ మాయ నుంచి బయటికి వచ్చి కుటుంబంతో, పిల్లలతో గడిపేందుకు సమయం కేటాయించాలని పలు సంస్థలు ప్రచారం చేస్తున్నాయి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.